Kamareddy జిల్లా బీర్కూరు మండల వ్యవసాయ సహకార సంఘంలో భారీగా అవకతవకలు జరిగాయని సహకార సంఘ రైతులు కార్యదర్శితో పాటు చైర్మన్ ని నిలదీశారు. సరైన లెక్కలు చూపించకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆరుగాలం కష్టపడి పండించిన పంటను కొనుగోలు చేసే సమయంలో అదనంగా 1.5 కిలోన్నర వరకు తరుగులు తీసేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. తమకు అనుకూలంగా ఉన్న రైస్ మిల్లుతో కుమ్మక్కై రైతులను మోసం చేస్తున్నారంటూ ఆరోపించారు. రైస్ మిల్ యజమానులు భారీగా తరుగు తీయడంతో తాము తీవ్రంగా నష్టపోతున్నామని అన్నారు. ఇలాంటి సంఘటనలు ప్రతి పంటకు జరుగుతున్నాయని సొసైటీ చైర్మన్, కార్యదర్శి రైతులను మోసం చేస్తున్నారని ధ్వజమెత్తారు. కార్యదర్శిని సస్పెండ్ చేయాలని, చైర్మన్ రాజీనామా చేయాలని రైతులు తీర్మానం చేశారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి విచారణ చేపట్టి న్యాయం చేయాలని రైతులు కోరుతున్నారు.
కాటా పెడితే 40 కిలోలు బస్తకు 2 కిలోలు 3 కిలోలు తరుగు ఇస్తున్నారు. అదే ఇంకా మేము ఒక బారదాంది ఓ తరుగు 1 కిలో కిలోన్నర ఎక్కువ ఇస్తున్నాము.
మనం అక్కడ ఒక కిలో ఎక్కువనే ఇస్తాం ముందే.
ఇస్తే ఇంకా 4 కిలోలు కటింగ్ చేయటరు. మరి అదే రైస్ మనం పంపించిన అడ్లు ఈ సౌకర్యం దగ్గర పోయిన ఇక్కడ బిల్లింగ్ అవుతుంది. ఆయన 25 కిలోలు ప్యాకింగ్ చేస్తాడు. ఇంటికి వచ్చిన ఇక్కడ మనకు అర్ధ కిలో తగ్గెళ్ళని కిలో తగ్గెళ్ళని నేను ప్యాక్ చేసిన అంటాడు. రైతుది ఇట్లా, సౌకర్యం అట్లా. ఓ రైతుకు అందరు ముచ్చట్లు. ఇక్కడ కలెక్టర్ ఏమో కళ్ళ మీద కాట చేసేదానికి రూపాయి 1 కిలో తరుగు తీసుకున్నది అంటాడు, మినిస్టర్ అంటారు, కలెక్టర్ అంటారు. కానీ వీళ్ళు చేసేటేమో ఇట్లా. వీళ్ళకు పాత్ర ఉండే వాళ్ళిద్దరు కుమ్ముకాయ రైతులు ముంచుతున్నారు వీళ్ళు. ఓ వీళ్ళందరూ వాళ్ళు ఇచ్చే కమిషన్ వీళ్ళందరూ ఓ వీళ్ళు దొబ్బుకొని వీళ్ళు చేస్తున్నారు. సెక్రటరీ చైర్మన్ ఉంటుంది, మరి మా రైతులది ఉంటుంది, డైరెక్టర్లు ఉంటాయి. డైరెక్టర్లకు ఓలు కానీ అంటారు. రైతు ఎక్కువ ఇప్పుడు మనం మేము పెడతాము, ముగ్గు పెడతారు, ఎక్కువ వస్తాయి వాట్లు అది చెప్పరు. ఇదివరకు చెప్పలే, తక్కువ వచ్చింది చెప్తారు. నీకు కిలోకు నా సంచికి 4 కిలోలు అయినాయి, 3 కిలోలు అయినాయి కటింగ్ చెప్తారు.
రాకపోయినా తక్కువ వచ్చింది అంటారు. తక్కువ ఎక్కడికెళ్ళి వస్తుంది?
ఎక్కువ వచ్చింది అయితే ఇదివరకు ఓలకి ఇవ్వలేరు.
బీర్కూర్ మండలం చైర్మన్ గాంధీబాబు, ఇక్కడ సొసైటీ సెక్రటరీ విఠల్ సార్ గారు. రైతులకు ఇక్కడ బీర్కూర్ మండలంలో రైతులకు చాలా ఇబ్బంది అవుతుంది. పంట వడ్లు కాంటా విషయంలో ప్రతి పంటకు ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే కాంటా విషయంలో వర్షాలు పడ్డా వాళ్ళు పట్టించుకుంటలేరు. మళ్ళీ ఏమవుతుందంటే రైస్ మిల్లకు పంపుతారు ఇప్పుడు అలాట్మెంటు. కొన్ని రైస్ మిల్లకేమో కటింగు. ఇప్పుడు మా బీర్కూరు మండలంలో లోకల్లో ఉంది సిద్ధి వినాయక రైస్ మిల్లు. ఎక్కడ డిస్టిక్లో లేని కటింగ్ సిద్ధి వినాయక రైస్ మిల్లో కటింగ్ అవుతుంది. రైతులకు చాలా ఇబ్బంది అవుతుంది. అదొకటి. మళ్ళీ రైతులకు ఏం చేస్తారు అంటే ఇప్పుడు కటింగ్ శాతం చూపిస్తున్నారు, రైతులకు పంపుతున్నారు. కటింగ్ ఇంత అవుతుంది మీ సంచులకు, ఎక్కువ వచ్చినది మాత్రం రైతుల దృష్టికి తీసుకొస్తారు.
ఎక్కువ వచ్చింది మాత్రం లేదు. అది ఇద్దరికి ఉంటుంది.
సెక్రటరీ చైర్మన్ ఇద్దరు కలిసి ఇద్దరు కుమ్మక్కై ఈ మండలాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు ఈ సొసైటీని. ఎందుకంటే చాలా రైతులు ఇబ్బంది పడుతున్నారు. రైతులు పంట ఎల్లకాలం 4 నెలలు పండించి లాస్ట్కు మన కాంటాల విషయానికి కాంటాలకు వచ్చేయడానికి చాలా ఇబ్బంది. ఎందుకంటే ఈ రైస్ మిల్ పోతే 2 క్వింటాలు కటింగ్ అంటాడు. ఒక లారీ వెనుక ఏం లేదంటే 20 సంచులు కటింగ్ చేస్తున్నారు మా మండలంలో. అదే నేను కామారెడ్డి పెట్టిన, కామారెడ్డి పంపించిన ఒక లారీ నాది ఒక్క రూపాయి కట్టగాలి. ఇక్కడ సంబాపూర్ శివారు చేసిన సిద్ధి వినాయక రైస్ మిల్కి పంపించిన వారం రోజులు ఉంచుకున్నారు నాది లారీ. ఉంచుకొని నాకు 8 సంచులు 10 సంచులు కటింగ్ చేసారు. అదే కటింగ్ ఇస్తున్నారు లిస్టు. మరి ఎక్కువ వచ్చినప్పుడు సుగా రైతుకు ఈయన ఎక్కువ వచ్చినాయి బాబు మీ అని రిసిప్ట్ అన్న ఈ డైరీ అన్న మెయింటైన్ చేయాలి కదా, ఎక్కువ వచ్చినాయన్నా ఇవ్వాలి. కాబట్టి సెక్రటరీ సారు ఇక్కడ చైర్మన్ ఇద్దరు కలిసి కుమ్మక్కాయి రైస్ మిల్లుతోని రైతుల పొట్టాన ఇది చేస్తూ కొడుతున్నారు. ఎందుకంటే రైతులది మంచిది కాదు, అది గుర్తుపెట్టుకోండి. తక్షణమే ఈయన చైర్మన్ సాబు రాజీనామా చేయాలని కోరుతున్నాము. సెక్రటరీకి ట్రాన్స్ఫర్ చేయాలి అవసరం అనుకుంటే, కానీ ఇలాంటి రైతులకు ఇబ్బంది పెట్టద్దు. చైర్మన్ చేతగంతనం ఏంటంటే ఇక్కడ ఏం లేదు. ఇప్పుడు రాజీనా 4 ఎకరాలు రైస్ మిల్ కోసం కొన్నాడు, ఇప్పటిదాకా ఏం చేసింది లేదు.
4 ఎకరాలు కొన్నాడు రైస్ మిల్ కోసమని.
అన్ని ఇవి అవకతవకలు. ఈయన వచ్చి నుంచి గాంధీబాబు వచ్చి నుంచి మొత్తం సొసైటీ అంతా సత్యనాశ పట్టి. ఇంతకుముందు మా రాజ్ పటేల్ బరంగేడి గారి ఉండే, ఇప్పటిదాకా రైతుల గురించి ఏం కాలే. ఆయన పాపం కృషికి మొన్న చనిపోయాడు మన కరోనాలో, కానీ ఆయన చనిపోయినా కానీ ఆయన ఎందుకు గుర్తిస్తున్నామంటే ఈయన వచ్చిన నుంచి రైతుకు
ఈయన వచ్చినాక ఫస్ట్ సారి సుగ్గి టైంలో ఉండని ఉండడు,
ప్రతిసారి ఇప్పుడు వస్తుంది నెల అయితే సుఖి అయితే హైదరాబాద్ పోతాడు. ఇక జ్వరం వచ్చింది, నా కాళ్ళ నొప్పులు ఇవన్నీ ఇవే ఈయనది చేతగంతను.
రాజీనామా పెడతా అంటాడు.
కాబట్టి తక్షణమైన రాజీనామా చేయాలని కోరుకుంటాం రైతులను. బల లెక్కలలో ఏం రాసిన లేవు, ఖర్చులే చూపిస్తున్నాడు మొత్తం. ఇప్పటిదాకా ఏమైంది, అది ఫోన్ బిల్ ఎంత అయింది, దీని రిజిస్టర్ హమాలోకి అడ్వాన్స్ ఇచ్చినాం, అవి ఇవే చెప్తున్నారు లెక్కలు.
జమ లేవు,
కానీ జమ అనేది చెప్తలేరు, జమ లేదు, తప్పు లెక్కలే మొత్తం తప్పు లెక్కలు చూపిస్తున్నారు. అది చైర్మన్దే ఉన్నది ఎక్క పాత్ర, చైర్మన్ సెక్రటరీ బీర్కూర్ మండల సొసైటీ. ఇది కుమ్మక్కాయి. ఇప్పుడు రిజిస్టర్ మెయింటైన్ చేయాలి కదా రైతుకు కంపల్సరీ. ఇన్ని ఎక్కువ వచ్చినాయి వడ్ల శాతం, వడ్లు వచ్చినాయి ఇన్ని ఎక్కువ, రైతు కట్టేయాలి అది బరాబర్. రైస్ మిల్లులతో నేను కొట్లాడాలి, అది లేదు. కట్ అయినా మాత్రం పంపిస్తున్నారు రైతుకు, కట్ అయినా పంపిస్తున్నారు.
ఎక్కువ వచ్చినాయి లేనే లేదు లెక్క.
ఎక్కడైనా సుఖ పంపించాలి రైతులకు.
ఎక్కనే ఉంటాయి కదా
మేము కోరేది ఏంటంటే రైతులము ఎక్కువ ఇప్పుడు ఒక క్వింటాల్ ఎక్కువ వచ్చింది, ఆ క్వింటాలు రైతుకు చెప్పాలి కదా.
చెప్పని కదా.
కనీసం చెప్పాలి, తక్కువ చెప్తున్నారు, ఎక్కువ చెప్పాలని కోరుతూ ఇప్పటిదాకా జరగలేదు. 4 సంవత్సరాలలో వేరే అన్ని రైస్ మిల్లలో ఈ పక్క కోటగిరి మండలం ఉంది, కోటగిరి మండలం ఉంది, నిజామాబాద్ డిస్టిక్లో దాంట్లోనే ఎక్కువైనా సుగా రైతు మెయింటైన్ చేస్తున్నాడు, రిజిస్టర్ మెయింటైన్ చేస్తున్నాడు. అసలు వీళ్ళు మెయింటైన్ చేయాలి కదా, ఇప్పటిదాకా మెయింటైన్ లేదు. ఇప్పటికి 4 సార్లు చెప్పిర్రు, రైతులు పట్టించుకోలేరు. చైర్మన్ సాబు సెక్రటరీ ఇద్దరు కుమ్మక్కాయి ఆ రైస్ మిల్లులతోని డబ్బులు కాజేసుకున్నారు తప్ప రైతులకు ఏం ఉపయోగం లేదు. దీనివల్ల మీరు గట్టిగా దీన్ని చైర్మన్ సస్పెండ్ చేసే వరకు వదలమని చెప్తున్నారు. ఇప్పటిదాకా 4 సంవత్సరాల నుంచి వచ్చిన ఇప్పుడు రైస్ మిల్లు పంపిస్తారు కదా, ధాన్యం చేసిన సుగా కమిషన్స్ ఇప్పటిదాకా ఇలా వివరణలు మా జనరల్ బాడీలో చెప్పలేరు ఇప్పటి వరకు. అది సుగా 4 సంవత్సరాల నుంచి అంటే అవన్నీ ఉన్నాయి మన డబ్బులు. వీళ్ళిద్దరు కలిసి కుమ్మక్కు చేసుకున్నారు మొత్తం మీద. అది మొత్తం బయట పెడతలేరు. కాబట్టి చైర్మన్ని రాజీనామా చేయాలని కోరుతున్నాను.